హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya అండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగే లెగిసి టీ అయితే పెట్టేస్తున్నానండి. పొద్దున్నే టీ తాగడం అలవాటు కదండి, అందుకని చెప్పేసి టీ అయితే పెడుతున్నాను. అయితే ఎవరైనా నా ఓల్డ్ వీడియోస్ కనుక చూడకపోతే ఓల్డ్ వీడియోస్ చూడండి. అందులో నేను సొంటి పొడి ఎలా తయారు చేసుకోవాలనేది ఓల్డ్ వీడియోస్లో చేసి చూపించానండి. టీలో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే కర్రీ ఈరోజు బెండకాయ కర్రీ చేస్తానండి. టిఫిన్ అయితే ఏం చేయలేదండి, బయట నుంచి తెచ్చుకొని తిన్నాము. అలానే ఈరోజు నేను క్రైమ్ స్టోరీ చెప్తానండి. నిన్న నేను యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఈ స్టోరీ చూశానండి. ఎంత దారుణంగా ఉందోనండి. ఇది అయితే బెంగళూరులో జరిగిందండి. థర్డ్ ఫ్లోర్లో పెంట్ హౌస్లో రెంట్కుంటున్నారంటండి వాళ్ళు. అయితే ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా విపరీతమైన స్మెల్ వస్తుందంటండి. ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అర్థం కాలేదండి. బాగా రోజు రోజుకి స్మెల్ ఎక్కువైపోతుంటే ఇంకా ఆ ఓనర్కి చెప్పి ఇక్కడ స్మెల్ వస్తుందని చెప్పేసి చూశారంటండి. అతను కూడా పైకి వెళ్ళి చూస్తే తలుపు దగ్గర బాగా విపరీతమైన స్మెల్ వస్తుందంటండి. ఎందుకు ఏమైందా అని చెప్పేసి చూస్తే ఆ ఓనర్ ఇంకా ఆ అమ్మాయికి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి ఏమో స్విచ్ ఆఫ్ వచ్చిందంటండి ఫోను. సరేనని వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తే మాకు 15 రోజుల నుంచి ఫోన్ చేయలేదండి, ఎందుకు ఏంటనేది తెలియదండి మరి అంటే ఇలా స్మెల్ వస్తుందమ్మా అంటే సరే మా దగ్గర సెకండ్ కీ ఉందండి మేము వస్తున్నామని చెప్పేసి వాళ్ళ పేరెంట్ వాళ్ళ సిస్టర్ అయితే వచ్చారంటండి. వచ్చి ఓపెన్ చేసి చూడగానే అందరు కూడా షాక్ అయిపోయారంటండి. స్మెల్ తట్టుకోలేకపోయారంట. చాలా విపరీతమైన స్మెల్ అయితే వస్తుందంటండి. ఎందుకు ఏమైందా అని చెప్పేసి చూస్తే ఆమె శరీరం అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేసి 35 ముక్కలు ఏమో చేశారంటండి. బాడీ అంతా నరికి నరికి కట్ చేసి ఎలా పడితే అలా పడున్నాయంటండి. బ్లడ్ కానీ అది కానీ మొత్తము చూసి షాక్ అయిపోయారంటండి. ఇంకా వెంటనే పోలీసులకైతే ఫోన్ చేశారంట. పోలీసులు కూడా వచ్చి చూశారంటండి. ఆ స్మెల్ చూసి తట్టుకోలేకపోయారండి. అసలు ఏం జరిగింది ఏంటి అసలు స్టోరీ ఏంటి అనేది మీకు చెప్తాను చూడండి. ఇంకా నేను టీ అయితే పెట్టేసుకొని టీ తాగేసానండి. ఇంకా బెండకాయ ఫ్రై చేద్దామని ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేస్తున్నానండి. ఇంక బెండకాయలు అయితే మార్నింగే కట్ చేసి ఆరబెట్టుకున్నానండి ప్లేట్లో. ఇంక ఇప్పుడు కర్రీ చేసేద్దామని కర్రీ చేస్తున్నానండి. పిల్లలకి టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చి పెట్టేసానండి. టిఫిన్ అయితే ఏం చేయలేదండి ఈరోజు ఇంట్లో. అలానే ఆ స్టోరీ ఏంటంటే అండి, ఆ అమ్మాయిది నేపాల్ అండి. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, వాళ్ళ హస్బెండ్ పాప అండి. అయితే తను ఎక్కడో బెంగళూరులో వర్క్ చేస్తూ ఉంటుంది. తను కూడా ఏదో వర్క్ చేస్తాడు వాళ్ళ హస్బెండ్ కూడా. అయితే వాళ్ళిద్దరికీ ఏదో గొడవలు అయ్యేసి వాళ్ళ హస్బెండ్ అయితే ఆమెని వదిలేసి నేపాల్ వెళ్ళిపోయారండి. ఇంకా ఆ పాపను పెట్టుకొని ఈ హౌస్ తీసుకొని అక్కడ ఉంటుందండి. అయితే పాపను పెట్టుకొని బాగా చూసుకుంటూ ఎక్కడో పని చేసుకుంటూ హ్యాపీగా తను జీవితాన్ని సాగిస్తూ ఉందండి. అయితే అనుకోకుండా అసలు ఆ అమ్మాయి ఎలా చనిపోయింది ఏంటనేది ఎవ్వరికీ అర్థం కాలేదండి. అయితే పాపనైతే కొన్ని రోజుల క్రితం తీసుకెళ్ళి వాళ్ళ హస్బెండ్ దగ్గర వదిలేసిందంటండి. తీరా చూస్తే అందరూ హస్బెండ్ని డౌట్ పడ్డారండి, తనే చేశాడనుకున్నారు. కానీ పోలీసులు తనని పిలిచి ఎంక్వైరీ చేస్తే తను అసలు ఏం చేయలేదని చెప్పి ఎంక్వైరీలో తేలిందండి. అయితే ఎవరు ఇలా చేశారు ఎందుకనేది వాళ్ళు తన వర్క్ చేసే దగ్గర ఎవరో ఒక అబ్బాయి అయితే పరిచయం అయ్యాడంటండి. అయితే ఇంకా మార్నింగే వచ్చి తీసుకెళ్తారంట, ఇంకా మళ్ళీ నైట్ వస్తుందంటండి. ఇంకా అలా ఇద్దరు పని చేసుకొని నైట్ అయితే డ్రాప్ చేసి వెళ్తాడంట. అది వాళ్ళ హస్బెండ్కి నచ్చక వద్దని చెప్పినా వినలేదంటండి. తను ఎవరు చెప్పినా విందంటండి, మొండిగా ఉంటుందంట. అలానే ఇంకా తను చెప్పినా వినకపోయేసరికి తను తిరిగి మళ్ళీ నేపాల్ వెళ్ళిపోయాడండి. ఆ అమ్మాయి అయితే ఇక్కడే ఉంది. కాకపోతే తను వర్క్ చేసిన చోట వాళ్ళైతే కొలీగ్స్ చెప్పడం అండి, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. మేము చాలా చెప్పాము, నీకు పాప భర్త ఉన్నారు ఎందుకు నీకు అని చెప్పినా తను వినలేదంటండి. అయితే తన గురించి ఎంక్వైరీ చేస్తే పోలీసులు తను కూడా ఊళ్ళో లేడు, ఒక 10 డేస్ నుంచో 15 డేస్ నుంచో ఫలానా చోటు ఉన్నాడని చెప్పేసి ఎంక్వైరీలో తేలిందండి. అసలు ఇంతకు ఎవరు చేశారు అంత దారుణంగా ఆ అమ్మాయిని నరికి ముక్కలు చేయాల్సినంత అవసరం ఎవరికి వచ్చింది? మొత్తం ఫ్రిడ్జ్లో మొత్తం 35 ముక్కలు ఉన్నాయంటండి. అది కాకుండా విడిగా బయటపడిన ముక్కలు మొత్తం 59 పార్ట్స్గా అయితే అమ్మాయిని ముక్కలు చేసేసారండి. ఎవరు ఇంత ఘోరంగా చేశారనేది మటుకి అర్థం కాలేదండి. పోలీసులు అయితే ఇంకా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. ఆ క్రైమ్ చేసింది ఎవరు ఏంటనేది అందరూ కూడా అన్ని వైపులా నేపాల్ పోలీసులకు కూడా ఫోన్ చేయడము, అన్ని వైపులా కూడా బాగా ఎంక్వైరీ చేస్తున్నారండి. ఎవరు చేశారనేది మట్టుకి తెలియలేదండి. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూడండి, కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఈ స్టోరీ గురించి చెప్తాను. ఇంక నేను బెండకాయ ఫ్రైకి అయితే చేసేసుకొని తాలింపు పెట్టేసుకున్నానండి. పక్కన పాలు కూడా పెట్టుకున్నాను, పిల్లలకి పాలు ఇద్దామని చెప్పేసి. బెండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత బాబుకు బాక్స్ పెట్టాలి కదండి, బాక్స్ పెడదామని అయితే ఈ కర్రీ అది చేస్తున్నానండి. ఇంక టిఫిన్ తినేసారు కదా, పాలు ఇవ్వాలి కదా అని చెప్పి పాలు కూడా పక్కన స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆ క్రైమ్ జరిగింది ఎంత ఘోరంగా చేశారంటేనండి, అసలు జనాలు ఎందుకు ఇలా తయారవుతున్నారు, మరీ మానవత్వం లేకుండా పోతున్నారండి. క్రోధంతో ఇల్లీగల్ అఫైర్స్తో వాళ్ళ జీవితాలని చాలా నాశనం చేసుకుంటున్నారండి. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు జనాలు ఇలా తయారయ్యారు, అంత కిరాతకంగా నరికి చంపాల్సినంత పాత కక్షలు ఉన్నాయా అనేది తెలియదండి. మరి పోలీసులకు కూడా అర్థం కావట్లేదు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అయితే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తనైతే పశ్చిమ బెంగాల్లో ఉన్నారని తెలిసినట్టు పోలీసులు ఎంక్వైరీలో చెప్తున్నారండి. అస్సలు ఎవరు చేశారు ఏంటనేది మటుకి మనకి నేనైతే నా ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి ఖచ్చితంగా. ఈ వీడియో అయితే కంటిన్యూస్గా చూడండి. నెక్స్ట్ వీడియోలో కూడా ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి ఈ స్టోరీ గురించి. అలాగే అమ్మాయి అయితే చాలా అందంగా ఉంటుందండి. అలానే ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, వారి హస్బెండ్ తను. అలా లవ్ మ్యారేజ్ చేసుకుని కూడా ఎందుకు ఇలా జరిగిందనేది తెలియదండి. ఇంకా వాళ్ళిద్దరికీ సెట్ అవ్వలేదు. ఎవరు చేశారు ఈ హత్య అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే మగ్గుతూ ఉంది. ఇంకా నేను ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం సేపు మగ్గనిచ్చుకున్నానండి. కారం అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటాను. బాగా కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత అయితే కొంచెంసేపు మగ్గనిచ్చానండి. మగ్గనిచ్చిన తర్వాత ఎవరైనా నా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే కనుక ఖచ్చితంగా నా ఓల్డ్ వీడియోస్ అనేవి చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మీకు నేను చేస్తున్న వీడియోస్ కనుక నచ్చుతుంటే నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఇప్పుడే స్టార్ట్ చేశానండి యూట్యూబ్. మెల్లమెల్లగా నేను అన్నీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేస్తూ ఉంటానండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. నా ఓల్డ్ వీడియోస్లో మీకు యూస్ఫుల్ అయ్యే సొంటి పొడి ఉందండి. సొంటి పొడి వీడియో ఖచ్చితంగా చూడండి ఎవరన్నా చూడకపోతే కనుక. ఇంకా బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. లాస్ట్లో కొంచెం కారం అయితే యాడ్ చేసుకుని బాగా ఒక 2 నుంచి 5 నిమిషాలు వదిలేయండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదండి, కొత్తిమీర అయిపోయింది. అందుకని నేను కొత్తిమీర అయితే ఏం వేయలేదండి. ఇంకా పిల్లలకి పాలైతే కలుపుదామని చెప్పేసి కాంప్లాన్ పౌడర్ అయితే వేసి పాలు అయితే కలిపేసి పిల్లలకి ఇచ్చానండి. పిల్లలు తాగేశారు. అయితే ఇద్దరికి ఇస్తానండి ఒకేసారి, ఇంకిద్దరు ఒకేసారి తాగుతారు. కాంపిటీషన్ పెట్టుకుని నువ్వు ఫస్ట్ అని నేను ఫస్ట్ అని తాగుతారండి. ఎలాగైనా పిల్లలు తాగడమే ముఖ్యం కదండి, ఎలా తాగితే ఏముందిలే అని చెప్పేసి ఎవరు ఫస్ట్ తాగితే వాళ్ళకి చాక్లెట్ అని చెప్తూ ఉంటాను. మా పెద్ద బాబు అయితే తొందరగా తాగడండి, వాడి కోసమే. Thank you.